అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏసదనా భోజనాలైనా? మనం కూడా ఆఫీస్ వచ్చినాం, భోజనం చేసినాం. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti sorry Tata Vista Quadrajet model two thousand twelve. Second car వచ్చేసి Maruti Swift Dzire Z D I two thousand eight. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు Tata Vista Quadrajet model two thousand twelve diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మహబూబాబాద్ డిస్టిక్ గూడూరు నుండి పెట్టారు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, V X top model ఇది క్వాడ్రాజెట్. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, leather seating ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, twenty two twenty three plus mileage అంటున్నారు. Tata Vista Quadrajet Swift engine car అయితే everything good condition, hundred percent non accident car అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ అన్నారు, వన్ ల్యాక్ అన్నారు. మనమైతే eighty six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. చాలా తక్కువ రేట్లో ఉందన్న. Twelve model Tata Vista Quadrajet, T D I కాదు, Quadrajet V X top model, power steering, all power window, engine కూడా గుడ్ కండిషన్. రీసెంట్లీ జన మొత్తం జనరల్ సర్వీసింగ్ కూడా చేయించారు ఒక two three days back. But front suspension మొత్తం చేయించారు అని చెప్తున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓన్లీ ఎనభై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Location Gudur, Mahabubabad district. Serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మన భువనగిరి, యాదాద్రి భువనగిరి నుండి మనకు Maruti Swift Dzire Z D I model two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chill ఉంది. Total company paint, non accident. పడిపోతే రీడింగ్ వచ్చేసి వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. డాక్టర్ యూజ్డ్ కార్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ వన్ నైంటీ అన్నారు, ఫైనల్గా వన్ ఎయిటీ అన్నారు. మనమైతే one lakh seventy three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఒక లక్ష డెబ్బై మూడు వేల ఐదు వందలు కూడా స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా? Maruti Swift Dzire Z D I top model two thousand eight two thousand twenty eight వరకు ఉంది. ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. మైలేజ్ కూడా ట్వంటీ ప్లస్ అంటున్నారు, ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven వన్కి పిక్స్ పెట్టండి. వీడియో క్లాస్ అందిద్దాం. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. ఓకే, ఉంటా. Right, best of luck. Good afternoon. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఉన్నాయి. Good afternoon, good afternoon, right good.